Preview.
గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మీ ఎంతో సపోర్ట్ మీరు ఉన్నందుకు మా శిల్పారామం తరపున మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో పద్నాలుగో తారీఖు వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు ముగ్గుల పోటీలు, అలాగే సాయంత్రం ఆరు గంటలకు భోగి మంటలు కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే సాయంత్రం ఐదు నలభై ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీ రాజా కళా నిలయం పులివెందుల వారి చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమాలు. అలాగే పదహైదో తారీఖు మధ్యాహ్నం మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల నుంచి పిల్లలకు ఉచితంగా గాలిపటాలు ఇచ్చి ఒక కైట్ ఫెస్టివల్ లాగా నిర్వహిస్తున్నాం. అలాగే సాయంత్రం శ్రీ యువరాజ్ డ్యాన్సింగ్ స్కూల్ పులివెందుల వారి చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమాలు. అలాగే మధ్యలో మనకు స్పాన్సర్ చేసినటువంటి ప్రభాకర్ విల్లాస్ వారు అందిస్తున్న బహుమతుల్ని ముగ్గుల పోటీల్లో విజేతలకు అందించడం జరుగుతుంది. అలాగే పదహారవ తారీఖు Pulivendula Mahesh S K film and dance studio మరియు మనూస్ అకాడమీ కదిరి వారి చిన్నారులచే అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు గలవు. సో ఈ మూడు రోజుల పాటు ఎంతో ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాము. అలాగే ప్రతి పులివెందులలో ఉన్న ప్రజలందరూ, గ్రామీణ ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ శిల్పారామం సందర్శించి ఈ మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.